ప్రజలందరికీ విఘ్నాలు తొలగి విజయాలు సాధించాలని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని వేడుకున్నామన్నారు. వినాయక చవితి సందర్భంగా వంద సంవత్సరముల చరిత్ర కలిగిన స్థానిక పవర్పేటలో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర ఆలయం నందు విజయ గణపతి మహోత్సవముల సందర్భంగా రెండవ రోజు గురువారం శ్రీ విఘ్నేశ్వర స్వామి వారికి మేయర్ షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులచే పండితులు కందుకూరి త్రినాథ్ శర్మ, కందుకూరి విజయ్, కందుకూరి శబరీష్ ఆధ్వర్యంలో ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులకు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా వినాయక చవితి సందర్భంగా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తున్నామన్నారు. వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం అభిషేక కార్యక్రమాలు చేయడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. సాక్షాత్తు శ్రీ విఘ్నేశ్వర స్వామివారు ఈ ఆలయంలో కొలువై ఉన్నారన్నారు. భక్తులందరికీ విఘ్నాలు తొలగి విజయాలు సాధించాలని స్వామి ఆశీర్వదించాలని వేడుకున్నామని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు వాసు, సీర్ల శ్రీనివాస్ మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులకు శాలువా కప్పి విఘ్నేశ్వర స్వామివారి చిత్రపటాన్ని, స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు.
కరోమి నమః. అవధాతారం అవపశ్చాత్తాదు అవపురస్తాదు అవోత్తరాత్తాదు అవచోర్ధాత్తాదు
అవచోర్ధాత్తాత్ అవాఘ్నాసంతాత్ త్వం వాచోయత్వం చిన్మయః త్వమానందమయత్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదనంత
జ్ఞానమయ విజ్ఞానమయోసి పదాని పదత్రయాతీత దేహత్రయాతీత
త్వం దేహత్రయాత్మకః త్వం మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణు త్వం రుద్రస్త్వం రుద్రస్వారస్పరశరः మహేంద్రరిషితో తారేణ రుద్ధో ఏకం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం
అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందుర్హే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాశం కుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషికధ్వజం రక్తగంధానులిప్తాంగో రక్తపుష్పైः సుపూజితం భక్తానుకం యోగినాం వరః.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తై బిభ్రాణం మూషికవాసుం రక్తగంధానులిప్తాంగో రక్తపుష్పైషుభూషితం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో వ్రాతపతయే నమస్తే హస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే
నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే లంబోదరాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీయదోదరాతు. స్వస్తి న ఇంద్రార్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः.
పూషా విశ్వవేదాః. ఓం శాంతి శాంతి శాంతిః. నమస్తే రుద్రమన్యవ ఉతో షట్కవే నమః.
నమస్తే అస్తు జన్మనే
నమస్తే హస్తు జన్మనే బాహుభ్యాముదతే నమః. యా దైదస్య వదమా
సాక్షాత్
విలోహితాः గోపాः నృసింహార్యः
విలోహితः విశ్వాభూతందనస్తమోయ
మదవ్యోధాయేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమానాయుస్తేజో నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజ.
నారాయణ పరం బ్రహ్మాంకామకామాయ మహ్యం కామేశ్వరో
వాసు గారు అలా పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి, రెండు చేతులతో పట్టుకోండి, ఇలా పట్టుకోండి,
వెనక్కి వెనక్కి వెనక్కి.
ఇలా చూడండి ఒకసారి క్యాన్ చూడండి. ఓకే, మళ్ళీ.
సకల ఐశ్వర్య సిద్ధి ద్వారా మహాలక్ష్మి.
Ready madam.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ఉత్సవాల్లో భాగంగా పవర్పేటలో ఉన్నటువంటి విజయ గణపతి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా రెండవ రోజు వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అభిషేక కార్యక్రమాలని మరి నిర్వహించుకోవడం, మరి దాదాపుగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఈ గుడిలో పాల్గొని ఈ పూజల్లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే దాదాపుగా వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ వినా ఈ విజయ గణపతి ఆలయంలో మరి ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళే కాదు, పెద్ద ఎత్తున మరి భక్తులందరూ కూడా పాల్గొని ఈ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ మేము కూడా ఈ పూజలో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ, మరి ఈ స్వామివారి అందరూ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే విఘ్నాలు తొలగించేటటువంటి ఆ సిద్ధి వినాయకుడు మరి ప్రతి ఒక్కరి జీవితాల్లో విఘ్నాలను తొలగించి అందరికీ కార్యసిద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కూటమి ప్రభుత్వ నాయకులు కూడా మరి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు, ఏదైతే మహిళల కోసం మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతున్నారో అవన్నీ కూడా ఎక్కడ ఆటంకం లేకుండా విఘ్నాలు తొలగిపోయి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం ప్రజలకు అందే విధంగా మరి చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.